హాయ్, మన టెక్నికల్ వినోదం ఛానల్కి స్వాగతం సుస్వాగతం. ఈరోజు మనం ఏపీ ఎస్సీ కార్పొరేషన్ లోన్స్ గురించి తెలుసుకోవాలని ముందుకొచ్చాం. ఈ ఏపీ ఎస్సీ కార్పొరేషన్ లోన్స్ సంబంధించి ఏ ఏ అర్హతలు కావాలి, దానికి ఎటువంటి సర్టిఫికెట్స్ కావాలి, ఎటువంటి వాటికి ఉపాధి కల్ ఎటువంటి ఉపాధి కల్పనలు వాళ్ళు కల్ కల్పిస్తారనే విషయాల గురించి తెలియజేస్తామని నేను మీ ముందుకు వచ్చాను. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేయండి, పది మందికి మేలు జరుగుతుందని నేను తెలియజేసుకుంటున్నాను. ఇకపోతే A P S C corporation loans A P S C corporation loans ఎస్సీల ఆంధ్రప్రదేశ్లో ఎస్సీల స్వయం ఉపాధి కల్పనకు రాయితీ రుణాలు మంజూరు చేయడానికి రాయితీ రుణాలు మంజూరు చేసే పథకానికి సాంఘిక సంక్షేమ శాఖ వారు మార్గదర్శకాలని విడుదల చేశారనమాట. సేవ, రవాణా, వ్యవసాయ రంగాల్లో ఉపాధి కల్పనకు రాయితీ రుణాలు మంజూరు చేయనున్నట్లు వెల్లడించారు. ఈ పథకానికి ఈ నెల పదకొండో తేదీ నుంచి, అంటే ఏప్రిల్ నెల పదకొండో తేదీ నుంచి వచ్చే నెల మే నెల ఇరవయో తేదీ వరకు దరఖాస్తులు స్వీకరిస్తారు. వాళ్ళు ఆన్లైన్లో మీరు అప్లై చేసుకోవచ్చు అన్నమాట. దీనికి మూడు లక్షల రూపాయల నుంచి పది లక్షల రూపాయల వరకు వాళ్ళు లోన్లు మంజూరు చేస్తారనమాట. మూడు లక్షల రూపాయల నుంచి పది లక్షల రూపాయల వరకు వ్యయంతో యూనిట్ ఏర్పాటుకు సహకారం అందిస్తారు. ఎవరు? సాంఘిక సంక్షేమ శాఖ వారు అనమాట. అందిస్తామని వాళ్ళు వెల్లడించారు. దీనికి ఏప్రిల్ పదకొండో తేదీ నుంచి మే ఇరవయో తేదీ వరకు రాష్ట్ర వ్యాప్తంగా ఆన్లైన్ రిజిస్ట్రేషన్లు కూడా వాళ్ళు జరుగుతాయన్నమాట. దీనికి సంబంధించి మెడికల్ మెడికల్ షాపులు, ల్యాబులు, ఎలక్ట్రికల్ బ్యాటరీ ఛార్జింగ్ యూనిట్లు, అదేవిధంగా ఎలక్ట్రికల్ ఆటో కార్లు, గూడ్స్ ట్రక్కులు, ఇంకా వ్యవసాయ రంగాల్లో కొరముట్లు ఇవ్వడానికి అటువంటి వాటన్నిటికి కూడా యూనిట్లుగా ఏర్పాటు చేసి ఉపాధి కల్పనకు అవకాశాలు కల్పించాలని సాంఘిక సంక్షేమ శాఖ వారు ఇప్పుడు ఈ ఎస్సీ కార్పొరేషన్ లోన్స్ అనేటివి ఏర్పాటు చేశారనమాట. ఈ ఏపీ ఎస్సీ కార్పొరేషన్ లోన్స్ ఏ విధంగా అప్లై చేసుకోవాలి? ముఖ్యంగా మనం అప్లై చేసుకోవాలి కదా, ఏ విధంగా అప్లై చేసుకోవాలి? ఈ ఏపీ ఎస్సీ కార్పొరేషన్ లోన్స్ అనేటివి ఎవరికి వారు సొంతంగా మీ మొబైల్లో కూడా మీరు అప్లై చేసుకోవచ్చును. APOBMMS site ద్వారా మీ మొబైల్లో మీరే అప్లై చేసుకోవచ్చును. అదేవిధంగా ఏదైనా ఇంటర్నెట్ సెంటర్లో కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. ఇంకా చెప్పాలంటే మీ వార్డు సచివాలయంలో కూడా ఈ ఎస్సీ కార్పొరేషన్ లోన్కి సంబంధించి మీరు అప్లై చేసుకునే దానికి ఉందన్నమాట. దరఖాస్తులు అప్లై చేసుకోవచ్చును. కాకపోతే ఫస్ట్లో నేను చెప్పాను, ఈ ఎస్సీల స్వయం ఉపాధి పథకానికి మార్గదర్శకాలు అంటే వాళ్ళు ఏ విధంగా మీకు ఈ డబ్బును సహాయంగా అందజేస్తారు, కార్పొరేషన్ ద్వారా మీకు ఏ విధంగా ఈ డబ్బును అందజేస్తారు, అదేవిధంగా దీనికి కావాల్సింది ఏమి మూలం, దాని గురించి చెప్పాలంటే ప్రతి యూనిట్ ఏర్పాటుకు లబ్ధిదారుడు ఫైవ్ పర్సెంట్ అంటే ఐదు శాతము వాటాను చెల్లించాలి. అంటే మీరు మీ అకౌంట్లో వేసుకోవాలన్నమాట ఐదు పర్సెంట్. ఇప్పుడు ఫర్ సపోజ్ పది లక్షల రూపాయలు, మూడు లక్షల రూపాయల నుంచి పది లక్షల రూపాయలు లోన్ ఇస్తారు కదా, మీరు మ్యాక్సిమం పది లక్షల రూపాయలు తీసుకుంటున్నారు అనుకోండి. పది లక్షలకు ఫైవ్ పర్సెంట్ ఎంత? పది లక్షలకు ఫైవ్ పర్సెంట్ యాభై వేల రూపాయలు. ఫైవ్ పర్సెంట్ యాభై వేల రూపాయలు. ఈ యాభై వేల రూపాయలని మీరు మీ అకౌంట్లో డిపాజిట్ చేయాల్సి ఉంటుంది. ఫైవ్ పర్సెంట్ యాభై వేల రూపాయలు, పది లక్షలు ఫర్ ఎగ్జాంపుల్ అని నేను చెప్తున్నాను అనమాట. పది లక్షల రూపాయలకి ఐదు పర్సెంట్ కనిష్ట గరిష్ట స్థాయి పది లక్షలే కాబట్టి పది లక్షలకి ఫైవ్ పర్సెంట్ మీరు పది లక్షలు లోన్ తీసుకోవాలనుకుంటే యాభై వేల రూపాయలు ఐదు పర్సెంట్ మీరు మీ అకౌంట్లో జమ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా యూనిట్ వ్యయాన్ని బట్టి ప్రభుత్వం యాభై శాతం నుంచి అరవై శాతం వరకు రాయితీ ఇస్తుంది. అంటే సబ్సిడీ అన్నమాట. యాభై శాతం నుంచి అరవై శాతం యూనిట్ వ్యయాన్ని బట్టి ప్రభుత్వం యాభై శాతం నుంచి అరవై శాతం వరకు రాయితీ ఇస్తుంది. మిగతా మొత్తాన్ని మిగతా మొత్తాన్ని బ్యాంకు నుంచి రుణంగా ఇప్పిస్తుంది. ఈ ప్రభుత్వం అనేది ఈ ప్రభుత్వం అనేది మిగతా మొత్తాన్ని బ్యాంకు నుంచి రుణంగా ఇప్పిస్తుంది. రాయితీని యూనిట్ ఏర్పాటు చేసిన తర్వాతనే అందిస్తారు. అంటే మీకు ఇచ్చే సబ్సిడీ యాభై నుంచి అరవై పర్సెంట్ సబ్సిడీ అన్నారు కదా రాయితీ, ఆ రాయితీని మీరు యూనిట్ ఏర్పాటు చేసిన తర్వాతనే అందిస్తారు ఆ సబ్సిడీ అమౌంట్ మొత్తం. ఇకపోతే యూనిట్ ఏర్పాటు ప్రారంభించిన తర్వాత మీరు ఒక యూనిట్ ఫర్ సపోజ్ ఎగ్జాంపుల్ మీరు ఎలక్ట్రిక్ ఆటోలు ఎలక్ట్రిక్ ఆటోలు ఒక రెండో మూడో తెచ్చుకున్నారనుకోండి. ఆ రెండు మూడు ఎలక్ట్రికల్ ఆటోలు తెచ్చుకున్న తర్వాత వాళ్ళు ఏం చేస్తారంటే జియో ట్యాగింగ్ చేస్తారు. జియో ట్యాగింగ్ అది ఆరు నెలలకు ఒకసారి జియో ట్యాగింగ్ చేస్తారనమాట. మీరు ఏర్పాటు చేసిన యూనిట్ని ఆ తర్వాత మరో రెండు విడతల్లో మరో రెండు విడతల్లో ఏం చేస్తారంటే థర్డ్ పార్టీ థర్డ్ పార్టీ అంటే మూడో పార్టీ వాళ్ళు వచ్చి మళ్ళీ జియో ట్యాగింగ్ చేస్తారు. మీరు అది నిజంగా ఆటో ఎలక్ట్రికల్ ఆటోలు నడుపుతున్నారో లేదో బాడుకు అనేది వాళ్ళు చెక్ చేయడానికి థర్డ్ పార్టీ వాళ్ళు వస్తారనమాట. అంటే యూనిట్ ఏర్పాటు ప్రారంభించిన తర్వాత ఆరు నెలలకు ఒకసారి జియో ట్యాగింగ్ తప్పనిసరి. ఆ తర్వాత మరో రెండు విడతల్లో మరో రెండు విడతల్లో థర్డ్ పార్టీ వాళ్ళు తనిఖీ ఉంటాయి. వీటన్నిటితో పాటు యూనిట్ ప్రారంభించిన రెండేళ్ల తర్వాతనే మీకు రాయితీ అమౌంట్ అనేది మీకు అకౌంట్లో పడుతుంది. మీరు యూనిట్ ఏర్పాటు చేసిన తర్వాత ఏ అమౌంట్ అనేది వాళ్ళు ఇచ్చింటారు కదా, ఆ అమౌంట్ మీరు నెల నెల కడుతూ రావాలన్నమాట. ఆ విధంగా నెల నెల కడుతూ వస్తే బ్యాంకు రుణాలు మొత్తం వాయిదా మొత్తం అయిపోతే ఆ తర్వాత మీ అకౌంట్లో ఆ డబ్బులు పడతాయి. ఆల్రెడీ వాళ్ళ అమౌంట్ ఆ సబ్సిడీ అమౌంట్ మీ అకౌంట్లో వేసింటారు. అది టర్మ్ డిపాజిట్ రిసిస్ట్ కింద మీ అకౌంట్లోనే ఉంటుంది, మీరు తీసుకోలేరు ఆ అమౌంట్ని, అది మీ దగ్గరే ఉంటుందన్నమాట. వీటన్నిటితో పాటు యూనిట్ ఏర్పాటు చేసిన రెండేళ్ల తర్వాతనే మీకు రాయితీ అనేది ఇస్తారని నేను ముందే ఇప్పుడు చెప్పాను కదా, అదే విధంగానే అన్నమాట.
రాయితీ రుణ పథకం కింద రవాణా రంగంలో ప్యాసింజర్ ఆటోల ఏర్పాటుకు ప్రభుత్వం సహకారం అందిస్తుంది. అదేవిధంగా సరుకు రవాణా ట్రక్కుల కొనుగోలుకు కూడా, మీరు సరుకు ఎక్స్పోర్ట్ చేస్తారు కదా, ఆ ట్రక్కుల కొనుగోలుకు కూడా ఆర్థిక చేయూత ఇస్తారు. ఆరు వేల రెండు వందల నలభై వాహనాల ఏర్పాటుకు ప్రభుత్వం అనుమతి ఇచ్చింది. ఆరు వేల రెండు వందల నలభై వాహనాల ఏర్పాటుకు, ఈ ట్రక్కుల ఏర్పాటుకు ప్రభుత్వము అనుమతి ఇచ్చింది. అదేవిధంగా వ్యవసాయ రంగంలో డ్రోన్ల కొనుగోలుకు సహకారం అందించనుంది. వ్యవసాయ రంగంలో ప్రభుత్వం డ్రోన్ల కొనుగోలుకు కూడా అనుమతి ఇచ్చిందనమాట. ఈ ఎస్సీ రైతులు ఎవరైతే ఉన్నారో, ఇది లోను ఎస్సీ వాళ్ళకు సంబంధించింది కాబట్టి ఎస్సీ రైతులు ఎస్సీ రైతుల బృందాలకు డ్రోన్లను అందిస్తుంది. సర్వీస్ ఈ సర్వీస్ సెక్టార్లో పదివేల ఐదు వందల మందికి చేయూత ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వము నిర్ణయించుకుంది. పదివేల ఐదు వందల మందికి డ్రోన్లు ఇస్తారనమాట. ఈ ఎస్సీ లోన్ కార్పొరేషన్ కింద లోన్లు ఇస్తారు వాళ్ళు. మీరు తీసుకునేదానికి అవకాశం ఉందన్నమాట. రాయితీ రుణ పథకం కింద రవాణా రంగంలో ప్యాసింజర్ ఆటోలను ఏర్పాటు చేసింది. అదేవిధంగా ట్రక్కుల కొనుగోలుకు ఆరు వేల రెండు వందల నలభై ట్రక్కుల కొనుగోలుకు ఏర్పాటు చేసింది. అదేవిధంగా వ్యవసాయ రంగాన్ని చూస్తే పదివేల ఐదు వందల పదివేల ఐదు వందల డ్రోన్లు కొనుక్కునే దానికోసం కూడా ఈ యూనిట్ యూనిట్కి ఒక డ్రోన్ ఇవ్వాలని చెప్పేసి వాళ్ళు ఏర్పాటు చేస్తున్నారనమాట దీనికి సంబంధించి. ఇకపోతే ఈ ఎస్సీ కార్పొరేషన్ లోన్కి అప్లై చేసుకోవడానికి సర్టిఫికెట్స్ కావాలి కదా, కావాల్సిన డాక్యుమెంట్స్ అవి ఏ ఏ డాక్యుమెంట్స్ అంటే క్యాస్ట్ సర్టిఫికెట్ కావాలా, రేషన్ కార్డు కావాలా, ఆధార్ కార్డు కావాలా. ఆధార్ కార్డు వచ్చి ఎన్పిసిఐతో ఎన్పిసిఐతో బ్యాంక్ అకౌంట్తో లింక్ అయినటువంటి మొబైల్ నంబర్ కూడా కావాలన్నమాట. లింక్ చేయించుకోండి, దాన్ని కూడా మొబైల్ నెంబర్ కూడా ఆధార్ కార్డుకు లింక్ చేయించుకోండి. ఆ ఆధార్ కార్డుకే ఎన్పిసిఐ కూడా లింక్ చేసుకోండి. మీరు ఆధార్ కార్డుకు లింక్ చేసుకోండి. గతంలో ఏదైనా ట్రైనింగ్ కనుక తీసుకొని ఉంటే, శిక్షణ పొందింటే దానికి సంబంధించిన సర్టిఫికెట్ను కూడా మీరు అప్లై చేయాలా, దాన్ని కూడా మీరు ప్రొడ్యూస్ చేయాల్సి ఉంటుంది. వాహన రంగ వ్యాపారానికి కానీ లేదా ఇంకా ఏదైనా కానీ డ్రైవింగ్ సంబంధించినది కనుక ఉంటే ఈ ట్రక్కులు కానీ ఎలక్ట్రిక్ ఆటోలు కానీ ఇటువంటి ఏమైనా పెట్టుకునేటట్టుంటే కంపల్సరీగా డ్రైవింగ్ లైసెన్స్ కూడా కావాలి, మొబైల్ నెంబర్ కూడా కావాలి దీనికి. అదేవిధంగా ఫార్మసీ సెక్టార్కు సంబంధించి కనుక ఏదో ఈ మెడికల్ షాపులు అటువంటి కనుక ల్యాబులు అటువంటి కనుక పెట్టుకునేటట్టుంటే కంపల్సరీ బి ఫార్మసీ కానివ్వండి, డి ఫార్మసీ కానివ్వండి, లేదంటే ఎం ఫార్మసీ సర్టిఫికేట్ అయినా సరే మీరు ప్రొడ్యూస్ చేయాల్సి ఉంటుంది. మీ ఆధార్ కార్డు కంపల్సరీగా అప్డేట్ అయి ఉండాలి, పనిచేసే విధంగా ఉండాలి, కంపల్సరీ చూసుకోండి. అదేవిధంగా ఈ కుల ఆదాయ ధృవీకరణ పత్రాలు కూడా అవసరం ఉంటుంది. మీ ఆధార్ కార్డుతో లింక్ అయ్యి మళ్ళీ వాట్సాప్ కలిగిన ఫోన్ నంబర్ కూడా, మీ దగ్గర వాట్సాప్ నంబర్తో కలిగినటువంటి ఫోన్ నంబర్ కూడా మీరు ప్రొడ్యూస్ ఆ నంబర్ని ఇవ్వండి. ఆ నంబర్ని ఇస్తే మీకు ఏదైనా కానీ గవర్నమెంట్ సంబంధించి మీరు అప్లై చేసిన తర్వాత న్యూస్ అందుకు కానీ ఏదైనా కానీ మీకు ఇన్ఫర్మేషన్స్ కానీ మెసేజ్ రూపంలో వస్తాయన్నమాట. ఇకపోతే దీనికి సంబంధించి అర్హతలు, దీనికి ఎటువంటి అర్హతలు కావాలి, ఇంత ఇప్పుడు చెప్పింది నేను సర్టిఫికెట్స్ మాత్రమే చెప్పాను అనమాట. ఏమేం కావాలి certificates, phone phone mobile number, Aadhaar card అవి చెప్పాను అనమాట. ఇప్పుడు అర్హతలు అంటే మనిషికి సంబంధించి క్యారెక్టివిటీ, ఆ అర్హతలు అనేటివి కావాలన్నమాట. అవి ఏంటంటే వాళ్ళు ఖచ్చితంగా ఎస్సీ క్యాస్ట్ వాళ్ళు అయ్యి ఉండాలి. రెండోది, ఆంధ్రప్రదేశ్లో స్థిర నివాసం కలిగి ఉండాలి, అంటే స్థిరంగా ఆంధ్రప్రదేశ్లోనే వాళ్ళు ఉండాలి. ఆధార్ కార్డు కూడా ఆంధ్రప్రదేశ్లోనే ఉండాలి. రైస్ కార్డు కానివ్వండి, ఆధార్ కార్డు కానివ్వండి, ఆంధ్రప్రదేశ్లోనే ఉండాలి. కాకపోతే వయస్సు ఇరవై ఒక్క సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల వరకు వయసు ఉండాలి. అరవై సంవత్సరాల మధ్య ఉండాలి. ఇరవై ఒక్క సంవత్సరం నుంచి అరవై సంవత్సరాల మధ్య ఉండాలి వయసు. ఆధార్ కార్డు తప్పనిసరిగా ఉండాలి. అదే ట్రాన్స్పోర్ట్ సెక్టార్కి సంబంధించి అయితే డ్రైవింగ్ లైసెన్స్ కూడా ఉండాలి. ఒక మొబైల్ నెంబర్ ఉండాలి, అది ఇంతకుముందే చెప్పేశాను. కాకపోతే చదువుతో సంబంధం లేదు, కొన్ని వాటికైతే కంపల్సరీ చదువు ఉండాల్సిన అవసరం ఉంది కొన్ని యూనిట్లకు సంబంధించి అయితే. లేకపోతే ఏదైనా ట్రైనింగ్ కానీ, ఏదైనా పథకం కానీ, ఏదైనా సబ్సిడీ కానీ ఇదివరకు మీరు పొందింటే అటువంటివి కూడా మీరు డాక్యుమెంట్లు పెట్టాలి. అటువంటి డాక్యుమెంట్లు కూడా ప్రొడ్యూస్ చేయాల్సి ఉంటుంది. అదే మెడికల్ షాప్ కనుక పెట్టాలంటే ఇంకా మీరు డి ఫార్మసీ కానీ, బి ఫార్మసీ కానీ, లేదంటే ఎం ఫార్మసీ కానీ సర్టిఫికేట్ ఉండాలి. దీన్ని దరఖాస్తు చేసుకునే దానికి చెప్పాను కదా, మళ్ళీ మీకు ఒకసారి చెప్తున్నాను. మీ మొబైల్లోనే మీరు చేసుకోవచ్చును. ఏపీఓబిఎంఎంఎస్ సైట్లో మీ మొబైల్లో మీరే అప్లై చేసుకోవచ్చు. ఆ సైట్ ఓపెన్ చేసుకొని మళ్ళీ చెప్తున్నాను, ఏపీఓబిఎంఎంఎస్ దీన్ని ఈ సైట్ని మీరు లాగిన్ ఓపెన్ చేసుకొని మీరే అప్లై చేసుకోవచ్చును ఓన్గా. లేదంటే ఏదైనా ఇంటర్నెట్ సెంటర్కి వెళ్ళి కానీ మీరు అప్లై చేసుకోవచ్చును. ఇంకా చెప్పాలంటే ఇంకా మీ వార్డు సచివాలయంలో కానీ మీరు అప్లై చేసుకోవచ్చును. ఇది ఫ్రెండ్స్ ఇవాళ ఈ విషయం నేను చెప్పాలనుకున్నాను. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎస్సీ కార్పొరేషన్ లోన్లు చాలామందికి ఇచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ సంవత్సరం మీరు తప్పనిసరిగా అప్లై చేసుకుంటారని ఆశిస్తున్నాను. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో పది మందికి ఉపయోగపడుతుంది, లైక్ చేస్తారని కూడా ఆశిస్తున్నాను. ఇంతవరకు ఓపికగా విన్నందుకు, చూసినందుకు ధన్యవాదాలు ఫ్రెండ్స్.